స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. పుస్తకాల ప్రాణదీపాలని చెప్పాను, దాని తాలూకా రెండో భాగం ఇప్పుడు. గొప్ప గొప్ప వ్యక్తులు పుస్తకాల గురించి చెప్పిన మాటలు యథాతథంగా మీ ముందు ముందుండే ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఇలా అన్నారు, మనం మొదట చేయాల్సిన పని ఆలోచించడం. ఈ ఆలోచన శక్తి అనేది మనిషికి అప్రయత్నంగా రాదు. ఆలోచనలు పంచుకోవడము అంటే పక్కవాడితో బాతకాని కాదు, ఇతరులు చెప్పిన విషయాలనే నువ్వు తిరిగి చెప్పడము కాదు, సొంతంగా ఆలోచించాలి. ఆలోచన శక్తిని పెంచుకోవడానికి పుస్తక పఠనం కన్నా ప్రయోజనకరమైనది ఇంకోటి లేదు. చదవడం వల్ల ఇతరుల ఆలోచనలు మనకు తెలుస్తాయి, వాటితో సరిపోల్చుకుంటూ సొంత ఆలోచనలను పెంపొందించుకోవాలి. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో ముఖ్యంగా ఆలోచించడము, చదవడం తగ్గిపోతున్నాయి అన్నారు. అలాగే తదుపరి బిఆర్ అంబేద్కర్ మాటల్లో పుస్తకాల గురించి, కేవలం పుస్తకాలు చదివి వదిలేస్తే ప్రయోజనం ఏముంది, చెదపురుగులు కూడా పుస్తకాలను నమిలేస్తాయి, అంత మాత్రం జ్ఞానం వచ్చినట్ట అన్నారు. మరి చిలకమర్తి గారు ఏమంటారంటే, గ్రంథాలయాలు ప్రపంచానికి కిటికీలు, గ్రంథాలయాలు లేని ఊళ్ళు అజ్ఞాన అంధకార కూపాలు అంటారు. తర్వాత అరిస్టాటిల్ మాటల్లో అయితే ఇలా, చదువును మించిన ధనం లేనే లేదు, అది మంచి రోజుల్లో ఆభరణంగా ఉంటూ చెడు రోజుల్లో ఆశ్రయాన్ని మనకి కల్పిస్తుంది. వివేకి గ్రంథాలతో పాటు జీవితాన్ని అధ్యయనం చేస్తారని కూడా అంటారు లిస్ యుతాంగ్. మరి సర్వేపల్లి మాటలు అయితే ఇలా, ఒంటరితనం నుంచి బయటపడి నిజమైన ఆనందం పొందడానికి పుస్తక పఠనం ఎంతో సాయం చేస్తుంది అంటారు సర్వేపల్లి.